Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొకలాగైతే మీతో షేర్ చేస్తున్నాను అన్నమాట. ఈ లాగ్ వచ్చేసి ఇంక ఈ మధ్య అయితే వీడియోస్ అయితే డైలీ పెట్టట్లేదండి. ఎందుకంటే మనం డైలీ పెట్టినా కూడా పెద్దగా యూస్ అయితే రావట్లేదు అనమాట. అందులో కూడా నేను ఏంటంటే కొంచెం బాగా రెస్ట్ తీసుకుందాము, నాకు ఇంట్రెస్ట్ వచ్చినప్పుడే పెడుతున్నానండి. అంటే కొంచెం హెల్త్ కూడా బాగుండట్లేదు కదా, మనం బాగా రెస్ట్ తీసుకుందాము, మనకు కుదిరినప్పుడే చెయ్యాలి అని చెప్పేసి నేనైతే వీడియోస్ అయితే పెట్టట్లేదు అనమాట. మ్యాక్సిమం అయితే వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి ఇప్పటి నుంచి అయితే. ఇంకా మార్నింగ్ ఏంటంటే ఇంక ఈరోజు పూరీ చికెన్ కర్రీ అయితే చేశానండి. చికెన్ కర్రీ అయితే మీకు చూపించలేదన్నమాట, ఎందుకంటే అంతకుముందు కూడా చూపించాను కదండి పాత వీడియోస్లో, అందుకని చూపించలేదండి. ఇక్కడైతే ఇంకా మా వారికి అయితే చికెన్ కర్రీనే కావాలండి పూరీల్లోకి. నాకైతే ఏదైనా తింటాను అనమాట. అంటే బంగాళదుంప కుర్మా అలా ఉంటాయి కదండి, నాకు ఆ కాంబినేషన్ అయితేనే చాలా ఇష్టము. ఇంకా మేము తినేసరికి అయితే 11 అలా అయిందండి. ఇంక అందులో ఏంటంటే కరెంటు కూడా లేదనమాట. ఇంక ఈ మధ్య అయితే సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి అయితే డైలీ అయితే కరెంట్ అయితే తీసేస్తున్నాడండి. ఇక్కడైతే కొన్ని సరుకులు అయితే తెప్పించారన్నమాట. ఇంకా మొన్న మేమైతే రిలయన్స్ మార్ట్కి వెళ్ళాం కదండి, అక్కడైతే చాలా కాస్ట్ అండి. అందుకని కొంచెం అంటే ఓన్లీ ఆయిల్ ప్యాకెట్స్ మాత్రమే తెచ్చుకుంటాం అన్నమాట. ఇంక చిన్న చిన్నవన్నీ ఏంటంటే పక్కనే ఉందండి ఒక షాప్, కొత్తగా పెట్టారు ఈ మధ్యనే, అక్కడ తెచ్చుకుంటాం అన్నమాట. ఇంకా రిలయన్స్లో ఏంటంటే ఇంక అన్నీ తీసుకుంటామండి, అవసరం ఉన్నవి లేనివి అన్నీ తీసుకుంటాం కదా. అందుకని మనం కొన్న వాటికంటే కూడా మనీ అయితే ఎక్కువ పెట్టినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకేనండి నేనైతే డీమార్ట్ వెళ్ళడం కూడా మానేశాను అనమాట. ఇంక ఇవన్నీ కొనుక్కొని ఏం చేసుకుంటామండి, అంటే ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ కూడా నాకైతే చాలా ఉన్నాయన్నమాట. మొన్న అయితే తీసుకున్నానండి, ఇంకెందుకులే షెల్ఫ్లు కూడా ఫుల్ అయిపోయాయని చెప్పి తీసుకోలేదన్నమాట. ఇంక ఇంట్లో కావలసిన సరుకులు అయితే తెప్పించానండి. ఇంక ఇవన్నీ అయితే సర్దుతున్నాను అన్నమాట. ఇంక ఇవన్నీ షెల్ఫ్లో పెట్టుకొని కొన్ని బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు అవసరమైనప్పుడు అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా డైలీ అయితే నా రొటీన్ లైఫ్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడైతే చెక్క మొగ్గ లవంగాలు అవన్నీ అయితే చిన్న ప్యాకెట్లు అయితే తెప్పించాను అనమాట. పెద్ద ప్యాకెట్లు అయితే చాలా కాస్ట్ అండి. ఇక్కడైతే నెయ్యి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే నెయ్యి బయట తెచ్చుకోవాలంటే అంత కల్తీనే జరుగుతుందండి. అందుకే మేము పెద్దగా యూజ్ చేయమన్నమాట, కొనుక్కోమండి. మన ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితేనే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఫిల్టర్ చేస్తున్నానండి. అంటే ఇంక ఈ మధ్యనే రీసెంట్గానే అంటే రోజు మేగడైతే తీసి స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. డీ ఫ్రిడ్జ్లో పెడితే మనకి నెయ్యి అనేది బాగా వస్తుంది అనమాట. అంటే కొంచెమే వచ్చిందండి, అంటే కొంచెం ఒక డబ్బా నిండా అయితే తీసి పెట్టాను అనమాట.
చాలా టేస్ట్ ఉంటుందండి మన ఇంట్లో చేసుకున్న నెయ్యి కాబట్టి. మాకైతే గేదె పాలేనండి డైలీ మేము తీసుకునేది, ప్యాకెట్ పాలు అయితే తీసుకోమన్నమాట. ఇక్కడైతే మ్యాంగోస్ అయితే చాలా రోజులు అయిందండి, 2 మ్యాంగోస్ అయితే తీసుకొచ్చారనమాట. ఒకసారి అయితే పులిహోర అయితే చేశానండి, చాలా టేస్ట్ అనిపించింది అనమాట. ఇప్పుడైతే సెకండ్ టైం చేస్తున్నానండి పులిహోర. మామిడికాయ పులిహోర అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం అనమాట తినడము. ఇప్పుడు నేను చేసేది మాత్రం సెకండ్ టైం అండి. ఫస్ట్ అయితే పల్లీలు అయితే ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో అయితే తీసి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే అంతకుముందు నేను చేసినప్పుడు ఏమైందంటే అంటే మెత్తగా అయిపోయాయండి కలిపినప్పుడు. అందుకని చెప్పి ఇప్పుడైతే డీప్ ఫ్రై చేశాక పక్కన పెట్టేసుకొని తర్వాత లాస్ట్లో అయితే కలిపేస్తాను అనమాట. ఇవైతే కొంచెం రెడ్గా అయ్యేంత వరకు అయితే ఉంచానండి. ఇప్పుడైతే వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానమాట. ఈ ప్రాసెస్ మొత్తం తీసేసరికి లేట్ అవుతుందని చెప్పి పెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే పచ్చిమిర్చి చీలికలు ఉన్నాయి కదండి, వాటిని అయితే చీలికలుగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ ఫ్రై చేసుకున్నాను కదండి, పల్లీలు ఆయిల్ ఉందన్నమాట. ఇప్పుడైతే పోపు అంటే తాలింపు గింజలు అయితే వేసానండి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం జీలకర్ర కూడా అయితే వేసానండి. మన దగ్గర ఏమున్నా కూడా వేసుకోవచ్చు అనమాట. పండు అంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు అండి. అంటే మామూలు మనం నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. చాలా ఈజీగా అయితే ఉంటుందండి. టేస్ట్ కూడా అదిరిపోయిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మా వారికి కూడా ఇదేనంట ఫస్ట్ టైం తినడం అయితే. ఇవి కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా తర్వాత అయితే నేనేంటంటే ఇవి ఉన్నాయి కదండి, మ్యాంగో ఉంది కదా, తురుము పట్టాలంటే చాలా టైం పడుతుందని చెప్పేసి నేనైతే మామూలుగా మిక్సీ అయితే పట్టాను అన్నమాట. మీరు ఎలాగైనా చేసుకోవచ్చండి. నాకేంటంటే మిక్సీ పడితేనే నాకు బెస్ట్ అనిపించింది అనమాట. ఇప్పుడైతే పేస్ట్ అయితే వేసానండి. పేస్ట్ ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అయినా సరిపోతుందండి. నేనైతే ఒక 10 మినిట్స్ అయితే ఉంచాను అనమాట. ఎందుకంటే ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు ఉంచానండి. మనకేంటంటే ఆ పచ్చి వాసన అనేది పోతుందండి. అంటే మన ఇష్టం అనమాట. ఒక 5 మినిట్స్ ఉంచినా కూడా వాసన అయితే పోతుందండి, పచ్చి వాసన. ఇప్పుడైతే పసుపు అయితే వేసాను అనమాట. ఒక 10 నిమిషాల వరకు అయితే నేను ఫ్రై చేశానండి. అంటే ఆయిల్ మొత్తం పైకి వస్తే మనకు బాగుంటుంది కదా అని చెప్పి నేను అలా చేశాను అనమాట. టేస్ట్ పరంగా అయితే చాలా బాగుందండి. నిమ్మకాయ పులిహోర కంటే కూడా నాకైతే బాగా నచ్చిందనమాట. ఇది మనం ఏంటంటే సమ్మర్లో మనము పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలండి, మనకు ఒక 1 ఇయర్ వరకు అయితే నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనకు పేస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకేంటంటే రైస్ ఏంటంటే నేనైతే ఒక గ్లాసు రైస్కి ఒక మామిడికాయ అయితే వేసాను అనమాట.
క్వాంటిటీని బట్టి చూసుకోవాలండి, లేదంటే పులుపుని బట్టి కూడా చూసుకోవాలన్నమాట. నేను తీసుకున్న మామిడికాయ ఏంటంటే పులుపు అయితే లేదండి, అంటే కొంచెం ఎక్కువ ఉందన్నమాట, కొంచెం తక్కువ ఉందన్నమాట. ఇంకంతే, చాలా బాగుందండి. ఇంక ఇప్పుడైతే కలిపేస్తున్నాను, ఎందుకంటే అంటే వీడియో అయితే క్యాప్చర్ చేయలేదండి, ఎల్లో కలర్లో ఉందన్నమాట బాగా. ఇక్కడైతే ఇంకా పల్లీలు ఫస్టే ఫ్రై చేసుకున్నాను కదండి, అవి అయితే కలిపేసాను. ఇంక ఇప్పుడు మా లంచ్ వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ అండి నేను చేసింది. ఇంకా చికెన్ కర్రీ పులిహోర అనమాట. మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ అయితే ఉంది. ఇంకా ఫ్రెండ్స్, నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత ఈవినింగ్ ఏంటంటే కొంచెం గోల్డ్ షాప్కి అయితే వెళ్ళి రావాలండి. ఎందుకంటే కొంచెం అంటే గోల్డ్ కొనుక్కుందాము ఇయర్ రింగ్స్ అని చూస్తున్నాను. ఇక్కడైతే పచ్చళ్ళు అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి అన్నమాట. మేము తీసుకున్నాము, అంటే మన ఇంట్లో చేసినవి అనమాట పచ్చళ్ళు అయితే. మేమైతే ఒక 2 డబ్బాలు అయితే తీసుకున్నామండి. డబ్బు వచ్చి 50 రూపాయలు అనమాట. మ్యాంగో టమాటా అయితే తీసుకున్నాము, చాలా టేస్ట్ ఉన్నాయండి. నాకైతే చాలా భయం అండి బయటికి వెళ్ళిన తర్వాత వీడియో తీయాలంటే. గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే గోల్డ్ షాప్కి అయితే వెళ్ళామండి. కానీ నాకైతే మోడల్స్ కూడా అంతగా నచ్చలేదనమాట. నాకేంటంటే అంటే అంతకుముందు కూడా ఇలాంటి మోడల్సే ఉన్నాయండి, చూశాను. అంటే 916 కంటే కూడా మామూలు బంగారమే ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏమంటారంటే మామూలు బంగారమే తీసుకోండి, డైలీ వేరు కదా, కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి అని చెప్పారండి. కానీ నాకైతే ఇష్టం లేదనమాట. ఇంకా మొత్తానికైతే ఆ రోజు అయితే కుదరలేదండి. మేమైతే ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఒంగోలు వెళ్ళినప్పుడు ఖజానాలు అయితే చూస్తాము. చాలా రేటు ఉన్నాయండి, కొనలేమన్నమాట గోల్డ్ అయితే. ఇక్కడైతే మ్యాంగోస్ అనమాట, చాలా బాగున్నాయండి. మొన్న తీసుకొచ్చినవి అయితే మా వారు పచ్చిగా ఉన్నాయన్నమాట. ఊరికి వేస్ట్ చేసామండి ఆ రోజు అయితే, పడేసామన్నమాట, కుళ్ళిపోయాయండి. ఇప్పుడైతే కేజీన్నర అయితే 100 అంట తీసుకున్నాము, ఒక కేజీన్నర అయితే తీసుకున్నామండి. చాలా స్వీట్ ఉన్నాయండి రసాలు అనమాట. ఇంక ఇవైతే ఇంకా నైట్ అయింది కదా అని చెప్పేసి ఇంక కర్రీస్ అయితే తీసుకుంటున్నామండి. సాంబారు ఇంకేవే తీసుకున్నాం అనమాట. బెండకాయ ఫ్రై అవి తీసుకున్నామండి. టేస్టే లేదండి బెండకాయ అయితే, అన్నీ ముదిరిపోయాయి అన్నమాట. కర్రీస్ అన్నీ ఏంటంటే దాదాపు అయితే అయిపోయాయి అన్నమాట. మేమైతే పప్పు అడిగామండి, పప్పు లేదని చెప్పారు. సర్లే ఇంకా పచ్చడి ఉంది కదా, ఎలాగో కొనుక్కున్నాం కదండి పచ్చళ్ళు, ఇంకా కొంచెం నెయ్యి కూడా ఉందన్నమాట. నెయ్యి అయితే ప్రిపేర్ చేశాను కదా ఈరోజే, ఆ రెండు కలిపి కొంచెం ఎగ్స్ తీసుకెళ్ళి ఫ్రై చేసుకొని తిందాం అనుకున్నామండి. ఇంక ఈ లోపు అయితే ఇంక బయటే తినేసామన్నమాట. పుల్కాలండి ఇవైతే చాలా బాగున్నాయి అనమాట. కర్రీ అయితే అంత టేస్ట్ లేదండి, హిందీ వాళ్ళు అనమాట చేసేది. ఇక్కడ మా వారు అయితే తింటున్నారు. నాకు భయం అండి, బయటికి వెళ్తే వీడియో తీస్తే ఏమైనా అంటారేమో, గొడవ పడతారేమో అని భయం అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ అవుతుందండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం. Take care.